హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇక్కడ చూస్తుంది దుష్టపు తీగ మొక్క. ఇది ఒక తీగ జాతి మొక్క. ఇవి మనకి ఎక్కువగా తోటలలోనూ కంచెలకి ఇవి ప్రాకి మనకి కనిపిస్తూ ఉంటాయి. ఈ మొక్క తెల్లగా ఉంటుంది. దీని యొక్క కాయలు ముళ్ళకాయలాగా ఉంటాయి. ఈ కాయ పండినప్పుడు దీంట్లో దూది లాంటి పదార్థం ఉండటం మనం గమనించవచ్చు. ఈ మొక్కను మనం గిల్లినట్లయితే కాండాన్ని కానీ కాయని కానీ ఆకును కానీ గిల్లినట్లయితే దీని నుంచి తెల్లని పాలలాంటి పదార్థం రావటం మనం గమనించవచ్చు. ఈ మొక్కని పూర్వం నుంచి కూడా ఆయుర్వేదంలో విరివిగా వాడుతూ ఉన్నారు. పుళ్ళు కానీ గాయాలు కానీ అయినప్పుడు ఈ మొక్క అద్భుతంగా ఉపయోగపడుతుంది. కాలికి ముళ్ళు గుచ్చుకున్నా కానీ రాకుండా ఇబ్బంది పెడుతున్నట్లయితే ఈ మొక్క యొక్క పాలను ఆ ప్రదేశంలో ఉంచడం వల్ల ముళ్ళు తొందరగా రావడానికి అవకాశం కలుగుతుంది. ముఖ్యంగా తేలుకాటుకి ఈ మొక్క అనేది అద్భుతంగా ఉపయోగపడుతుంది. తేలు కరిచినప్పుడు ఈ మొక్క యొక్క పాలను తేలు కరిచిన ప్రదేశంలో ఉంచడం వల్ల చాలా వరకు ప్రభావం నుంచి, అంటే నొప్పి బాధ నుంచి చాలా వరకు ఉపశమనం కలుగుతుందని కూడా ఆయుర్వేద నిపుణులు చెప్తూ ఉన్నారు. ఈ మొక్క యొక్క ఆకులు చూడటానికి హృదయాకారంలో ఉంటాయి, చిన్న చిన్నగా హృదయాకారంలో ఉంటాయి. ఈ మొక్కను చాలామంది చూసే ఉంటారు. అయితే ఇవి ఎక్కువగా మనకి కంచెలకి ప్రాకి ఆ తోటలలోనే మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఈ కాయలు కూడా ముళ్ళకాయలాగా మనం ఉంటాం, మనం గమనించవచ్చు. ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.